హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో అయితే చాలా స్పెషల్గా ప్లాన్ చేసాము. ఇటు మనకు వచ్చరికి XXL నుంచి 3XL, 4XL, 5XL, అంటే మనకి XXL నుంచి ప్లస్ సైజెస్ వరకు ఆల్ కలెక్షన్. అది కూడా మీకు వచ్చరికి మల్టీ కలెక్షన్ ఉంటుందన్నమాట. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉంటాయి. వీడియో చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయకండి. అండ్ అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండ్ మన Guntur Vaishnavi wholesale cloth market, shop number 45 A block అండి. సో ఇంత మంచి కలెక్షన్, డిఫరెంట్ ప్యాటర్న్స్ అంటున్నారు, సైజెస్ కూడా బాగున్నాయి. ఇంకా ఏమైనా అడిషనల్గా మిస్ అవుతుంది అనుకుంటున్నారా? సో ఫ్రీ షిప్పింగ్ కూడా తీసేసుకోండి. అయితే సింగిల్ డ్రెస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, గమనించండి. విత్ రీజనబుల్ ప్రైజెస్ ఇస్తూ అనమాట. అలానే మనకి న్యూ డిజైన్స్ షేర్ చేస్తూ, అండ్ మనం వీడియోలో ఎటువంటి డిజైన్స్ వాచ్ చేయబోతున్నాం అనేది కొన్ని స్క్రీన్ షాట్స్ అనేది నేను షేర్ చేశాను, గమనించండి. అంటే మనం ప్రీవియస్లో ఇటువంటి డిజైన్స్ అయితే ఇప్పటివరకైతే మనం వాచ్ చేయలేదన్నమాట. రియల్లీ మంచి కలెక్షను, మంచి డిజైన్స్ అండి. వీడియోనైతే యాజ్ యూజువల్ స్మైల్ ఫేస్తో ఓపెన్ చేసేసేయండి, స్కిప్ చేయకండి. అలానే లైక్ బటన్ యాడ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వాల్యూ ఎన్నోసార్లు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, తప్పకుండా లైక్ అయితే యాడ్ చేయండి. అండ్ అసలు మెటీరియల్ ఫ్యాబ్రిక్ చాలా హెవీగా ఉంది. అలానే మనకు వచ్చరికి మంచి మంచి న్యూ డిజైన్స్ అండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఇంకా సెట్ వైజ్గా, బల్క్గా, అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నాము, మేము రీసెల్లర్స్ అంటే ఒక మాట చెప్పండి. మీరు ఓపెన్ ఏం చెప్తే మాకు అర్థమవుతుంది కాబట్టి ఇంకా మీకు కొంచెం ఆప్షన్ అనేది చూస్తామన్నమాట. ఇప్పుడు వీడియో.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. ఇవన్నీ మీకు సింగిల్ పీసెస్ అండి. మంచి ఆఫర్ లో ఉంది, మీకు మిస్ చేసుకోవద్దు. చాలా చాలా మంచి ఐటమ్ అండి. సింగిల్ పీసెస్ సెట్ లో సింగిల్ పీస్ మిగిలిన మీకు ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను. ఇది కూడా మీకు స్టాక్ ఉన్నంత వరకు మాత్రమేనండి. మీకు ఇది కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. మంచి ఐటమ్ వస్తుంది మీకు. ఇది సింగిల్ పీసెస్, ఓకేనా? మీ అందరూ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite best buy, shop number 45 అండి. ఇక వీడియోకి వెళ్దాం. ఇది XXL size అండి. ఇందులో ఈ వీడియో మొత్తం వచ్చేది మీకు XXL, 3XL, 4XL ఈ మూడు సైజెస్ ఉంటాయి. సైజెస్ కూడా మీకు మెన్షన్ చేస్తాను. మీకు కావాల్సింది వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ పీసెస్ కాబట్టి ఎక్కువసేపు కూడా ఉండవు మీకు. ఇది వచ్చేసి మీకు XXL size అండి. కేవలం XXL size మాత్రమే ఉంది. 650 రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. 850 రూపాయలు అమ్మిన పీస్ మీకు ఇది కేవలం 650 రూపాయల్లో మీకు వచ్చేస్తుంది. షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుందండి. మళ్ళీ చెప్తున్నాను మీకు, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. అంటే మీకు 100 రూపాయలు కలిసి వచ్చినట్టే. మిస్ చేసుకోమాకండి. కేవలం 650 రూపాయలు మాత్రమే. ఎక్సెల్లోనే ఇంకొక హెవీ ప్యాటర్న్ అండి మీకు. ఇది కూడా మనకు సింగిల్ పీస్ మిగిలిపోయింది, అందుకోసమనే ఈ ప్రైస్కి ఇచ్చేస్తున్నాను మీకు 650 రూపాయలు. ఇంత హెవీ వర్క్ మీకు ప్యూర్ షిఫాన్ అండి. ఒరిజినల్ షిఫాన్ క్వాలిటీలో వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ మీకు. ఇది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. ఇక పౌచ్ చూడండి, మీకు ఇలా డిఫరెంట్ హ్యాండ్స్తో వస్తుంది మీకు. ఇవ్వండి, మీకు బ్యాక్ కూడా ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. చాలా కాస్ట్లీ పీస్ మీకు ఇది. కానీ మన ఒక్కటే ఒక్క పీస్ మిగిలిపోయింది కాబట్టి అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో 650 రూపాయలండి. మంచి ప్రైస్లో ఉంది. ఇదిగోండి, కాలర్ వస్తుంది మీకు.
XXL size మళ్ళీ చెప్తున్నాను మీకు, ఫ్రీ సైజ్ అండి. ఫుల్ కంఫర్ట్ సైజ్ వస్తుంది. 650 రూపాయలకి షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. మంచి ఫ్యాన్సీ కలర్ కాంబినేషన్ వర్క్ తో వస్తుంది. కాలర్ నెక్ తో వస్తుంది కాబట్టి మిస్ చేసుకోమాకండి. విత్ లైనింగ్ తో వస్తుంది. 650 రూపాయలు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. సూపర్ కలర్ కాంబినేషన్స్ తో చూడండి, ఆలియా కట్ వస్తుంది మీకు. ఇంత హెవీ కాంబినేషన్ విత్ లైనింగ్ తో కూడా వస్తుంది. లైనింగ్ చూడండి, మంచి పాలిస్టర్ లైనింగ్ ఇచ్చాడు మీకు. 3/4 హ్యాండ్స్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ పీస్ మీకు ఇది. కేవలం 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 650 రూపాయలు అండి. ప్రైస్ మ్యాటర్ మీకు ఇది చూడండి, చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది మీకు. ఎక్సలెంట్ ఫ్రీ షిప్పింగ్ మీకు ఇది. ఒరిజినల్ షిఫాన్ జార్జెట్ లో చాలా తక్కువ ప్రైస్, కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. XXL size వస్తుంది. మంచి ప్రైస్ లో సింగిల్ పీసెస్ మీకు కేవలం 650 రూపాయలతో వచ్చేస్తుంది మీకు. XXL size అండి. మల్టిపుల్ కలర్ కాంబినేషన్, ఏ లెగ్గిన్ వేసుకోవచ్చు. ఇక్కడ అంతా మీకు హ్యాండ్ మేకింగ్ వర్క్ తో వస్తుంది మీకు. 650 రూపాయలు మాత్రమేనండి. ఒక్కసారి గేరా చూడండి మీకు కస్టమైజ్ ఎలా చేశారో మీకు. ప్యూర్ క్యాట్లాగ్ అండి. క్యాట్లాగ్ డిజైన్ వస్తుంది మీకు. పోస్టర్ డిజైన్స్ అంటారు. పెద్ద పెద్ద షోరూమ్స్ ఇట్లా మీకు పోస్టర్స్ వేస్తారు ఈ డిజైన్స్ మీకు. ఇది మంచి ప్రైస్ 650 రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. లైనింగ్ వస్తుంది, డిఫరెంట్ డిజైనర్ పీస్ వస్తుంది మీకు. ఇది 650 రూపాయల్లో మీకు ఇంత హెవీ 3XL, 4XL, 5XL మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. జస్ట్ ప్రైస్ 650 రూపాయలు మాత్రమే. ఇంత హెవీ ఫ్లోరల్ మీకు, ఇంత హెవీ గేరా. ఎక్కడ మీకు చూడండి మధ్యలో ఎక్కడ స్టిచ్ ఉండదు. ఇంత పెద్ద హెవీ గేరాతో వస్తుంది. 650 రూపాయలు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది మీకు XXL, 3XL అండి. కొత్తగా వస్తుంది పౌచ్. ఇది మీకు చాలా డిఫరెంట్గా ఉంది. ఏంటో ఇది చాలా ఎక్సలెంట్గా ఉంది మీకు. చూసుకోండి పౌచ్ ఎలా ఉంది మీకు. XXL తీసుకోండి, 3XL ఎవరికైనా బాగుంటుంది మీకు. ఎక్సలెంట్ పౌచ్ వస్తుంది మీకు. ఇది కేవలం కేవలం 650 రూపాయలు అండి. చూసారా కింద బోర్డర్ కూడా మీకు ఎంత హెవీగా ఉందో బోర్డర్ మీకు. మంచి ప్రైస్ అవైలబుల్ ఉంది. షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మీకు. 650 రూపాయలు మాత్రమే. సూపర్ ఎల్లో అండి మీకు. ఎక్సలెంట్ లెమన్ ఎల్లో వస్తుంది. హెవీ వర్క్ తో వచ్చింది మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. ఇంత ముందు అంటే 3-4 వీడియోస్ బ్యాక్ కూడా చూడండి మీకు ఎక్సలెంట్ ప్రైజెస్ లో వచ్చింది. ఎందుకంటే అక్కడ 850 రూపాయలు అమ్మిన పీసు సింగిల్ పీస్ మిగిలిపోయిందండి. కాబట్టే మీకు 650 రూపాయల్లో ఇంత తక్కువ ప్రైస్ లో ఇంత హెవీ ఫ్యాన్సీ చూడండి. నెట్ మీద వర్క్ వస్తుంది, ఇక్కడ అంతా వర్క్ వస్తుంది మీకు. కింద కూడా చూడండి బడా బడా లేస్ వస్తుంది మీకు. మంచి ప్రైస్. ఇంత heavy work double digit work తో వస్తుంది మీకు. ఇక్కడ ఒక వర్క్, ఇక్కడ ఒక వర్క్, ఇక్కడ ఒక వర్క్ ఇలా ఉంటుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. 650 రూపాయలండి. మంచి ప్రైస్ లో ఉంది. సింగిల్ పీసే ఉంది. 650 రూపాయలు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది.
మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఇది మీకు చూడండి. ప్యూర్ చందేరిలో వస్తుంది. సిల్వర్ చందేరి అంటారు క్లాత్ మీకు. విత్ లైనింగ్ తో వస్తుంది మీకు. ఫుల్లీ బోర్డర్ తో వస్తుంది మీకు. 3/4 హ్యాండ్స్, మంచి హాఫ్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. ఇది కింద హెవీ బార్డర్ అండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. మంచి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది మీకు. కేవలం 650 రూపాయలు అండి. ప్రైస్ కూడా చాలా తగ్గిపోయింది మీకు. కేవలం 650 రూపాయలు. 800, 900 రూపాయలు అమ్మే పీసెస్ అన్నీ మీకు కేవలం 650 రూపాయలకి వచ్చేస్తుంది. మళ్ళీ షిప్పింగ్ ఫ్రీ వస్తుందండి. మంచి సిల్వర్ లెగిన్ వేసుకోండి, చాలా చాలా బాగుంటుంది మీకు. 650 రూపాయలు షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. XXL size. ఇదైతే మీకు అస్సలు మిస్ చేసుకోమాకండి, ఎందుకంటే రెండు కలర్స్ మ్యాచింగ్ వచ్చింది. చాలా చాలా కాస్ట్లీ పీసెస్ మీకు. రెండే రెండు కలర్స్ మిగిలిన చూడండి. రెండు పట్టు క్లాత్ మీద వస్తుంది మీకు. మంచి మ్యారేజ్ సీజన్కి అయితే మీకు ఎక్సలెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 699 రూపాయలండి. ఇంతకుముందు మనం 1000 రూపాయలు అమ్మాము. ఇది రెండు పీసెస్ మిగిలిపోయినాయి మీకు. 699 క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాను మీకు. ఎక్కడ ఎటువంటి మిస్ప్రింట్ లేదండి. 699 రూపాయలకి మీకు షిప్పింగ్ ఫ్రీతో ఇస్తున్నాను. XXL size అండి. ఇంత హెవీ పట్టు మెటీరియల్ మీకు వచ్చేసి 699 రూపాయలు విత్ లైనింగ్తో వస్తుంది మీకు. మంచి కాంబినేషన్స్ ఉన్నాయి, రెండు కలర్స్ కాంబినేషన్స్ మీకు. 699 రూపాయల్లో మీకు XXL size ఇస్తున్నాను. ఇప్పుడు వచ్చేదంతా స్పెషల్ ఐటమ్ అండి మీకు. XXL, 3XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మీకు క్యాటలాగ్ కూడా చూపిస్తాను, కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. రెడ్ కలర్ ఒకటి వస్తుంది మీకు. చూడండి, ఇట్లా గ్రీన్ కలర్ ఒకటి క్యాటలాగ్ లో చూడండి మీకు. క్యాటలాగ్ డిజైన్ ఎలా వస్తుంది మీకు. XXL, 3XL రెండు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మంచి క్లాత్ లో హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది, కాటన్ రియాన్ లో వస్తుంది మీకు. ఫుల్ హ్యాండ్స్ కూడా మంచి లూజ్ గా వస్తుంది మీకు. XXL, 3XL రెండు సైజెస్ ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలండి. మంచి ప్రైస్ 650 రూపాయలు మీకు. 3XL కూడా అవైలబుల్గా ఉంది. XXL, 3XL, 3XL బాగా కావాల్సిన తీసుకోండి, మిస్ చేయొద్దు. మంచి ప్రైస్లో అవైలబుల్ ఉంది, ఫ్రీ షిప్పింగ్ తో ఉంది మీకు. గ్రీన్ కలర్ ఉంది మీకు, దీంట్లో రెడ్ కలర్, రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. క్యాటలాగ్ చూసుకోండి ఒకసారి ఎంత బాగుంటుందో. క్యాటలాగ్ చాలా బాగుంటుంది, లాంగ్ ఫ్లేర్ తో. కింద కూడా మీకు సూపర్ డిజైన్ వస్తుంది మీకు, మంచి డిజైన్ తో వస్తుంది. 650 రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. 3XL, XXL. Excellent georgette catalogue model అండి. 750 రూపాయల్లో మీకు ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇంత హెవీ నెక్ దగ్గర వర్క్ చూడండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ గా ఉంది. కేవలం 750, ఇంత తక్కువ ప్రైస్ లో ఎక్సలెంట్ పీస్ వచ్చింది మీకు. ఇది కూడా మనకి 3, 4, 5, ఇది కూడా మీకు 3, 4, 5 XL లో ఉంది. మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది, షిప్పింగ్ ఫ్రీ ఉంది. ఇగో చూడండి, ఈ సైడ్ కూడా ఇంత హెవీ డిజైన్ ఇస్తాడు మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది. టూ సైడ్ వచ్చిందండి డిజైన్ మీకు. ఇది చాలా వెరైటీ కుట్టాడు, స్టిచ్చింగ్ మాత్రం ఎక్సలెంట్ స్టిచ్చింగ్ ఇది. ఎక్కడ జాయింట్ అనేది లేదు మీకు. పోస్టర్ డిజైన్ వచ్చింది మీకు. 750 రూపాయల్లో షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది.
ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్ అండి. చాలా రోజుల తర్వాత వచ్చింది మనకి ఇది కోట్ మోడల్. మీకు 3, 4, 5 ఈ మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. 899 రూపాయలండి. కేవలం 899 రూపాయలు మాత్రమే. 3, 4, 5 XL లో వస్తుంది మీకు. ఒకసారి కోట్ వేసి చూపిస్తాను, ఎలా వచ్చిందో ఏంటో మీకు ఐడియా వచ్చేస్తుంది. చూసారుగా మీకు కోట్ వేస్తే ఎలా ఉంటుందో మీకు. సూపర్ షిమ్మర్ కోట్ అండి. 899 రూపాయలు మీకు 3, 4, 5 ఇలా మీకు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ఎక్సలెంట్ కోట్ మోడల్ అండి మీకు. మంచి కలర్లో అవైలబుల్ ఉంది మీకు. సైజెస్ కూడా మీకు ఫుల్ కంఫర్ట్ సైజ్తో వస్తుంది మీకు. 3 XL, 4 XL, 5 XL 899 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఫ్రీ వస్తుంది. ఇది కూడా సూపర్ కాటన్ అండి. ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఇక్కడ చూడండి, బోర్డర్ వస్తుంది, నెక్ దగ్గర వస్తుంది మీకు. 699 రూపాయల్లో XL, XXL రెండు సైజెస్ ఉన్నాయి మీకు. XL కావాలంటే XL, XXL కావాలంటే XXL తీసుకోండి. ఇంత హెవీ మెటీరియల్ మీకు, చాలా కాస్ట్లీ మెటీరియల్. ఇది చూడండి మీకు ఇంత హెవీ స్టిచ్చింగ్ పౌచ్ చూసారా మీకు. ఈ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేయాలి కూడా చాలా కష్టం అండి. మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న టైలర్స్, బ్రాండెడ్ కాబట్టి ఇది మీకు గాయత్రి బ్రాండ్లో వస్తుంది కాబట్టి మంచి బ్రాండ్ వాల్యూ ఉంటుంది మీకు. క్లాత్ కూడా అంతే మంచిగా ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి మీకు స్టిచ్చింగ్ ఎంత బాగుందని ఇక్కడ దగ్గర డిఫరెంట్గా వస్తుంది మీకు. ఇది కేవలం 699 రూపాయల్లో XL, XXL రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. షిప్పింగ్ ఫ్రీతో కూడా వస్తుంది. ఇది చాలా రోజుల తర్వాత వచ్చిందండి డిజైన్ మాకు. బెనారస్ క్లాత్ మీద మీకు మంచి చందేరి బెనారస్ క్లాత్ లో వస్తుంది. 3 XL, 4 XL, 5 XL లో వస్తుంది. మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మీకు. చాలా తక్కువ ప్రైస్ లో కేవలం 650 అండి. హ్యాండ్స్ కూడా చూడండి మీకు చాలా డిఫరెంట్ హ్యాండ్స్ వస్తుంది మీకు. ఇంత హెవీ వస్తుంది మీకు ఇది. మంచి ప్రైస్ 650 రూపాయల్లో. 3XL ఉంది, 4XL ఉంది, 5XL ఉంది. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ రెడీగా ఉంది. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది ఫ్యాన్సీగా మీకు. 650 రూపాయలు మాత్రమే షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది.